యానాం బాలయోగి క్రీడా మైదానంలో యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా యానాం పరిపాలనాధికారి మునిస్వామి పాల్గొని మువ్వెన్నెల జెండాను ఎగరవేశారు. యానాం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్, అశోక్, ఎస్పీ రఘునాయగం శాంతి కపోతాలను మూడు రంగుల బెలూన్లను గాలిలోకి వదిలారు. ప్రత్యేక వాహనంలో మునిస్వామి పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం పోలీసులు వివిధ పాఠశాల విద్యార్థులు కవాతు ప్రదర్శన నిర్వహించి యానాం వ్యవసాయ శాఖ శకటాన్ని ప్రదర్శించారు. వివిధ పాఠశాల విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అదరహో అన్న రీతిలో అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రతిభ కనబర్చిన వారికి ప్రముఖులు జ్ఞాపికలతో అందజేశారు. ఈ కార్యక్రమాలను మున్సిపల్ కమిషనర్ రామకృష్ణ, వివిధ శాఖల అధికారులు, యానాం ప్రముఖులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క ముఖ్య అతిథి గారికి స్వాగతం పలుకుదాం.
ఇతర అతిథులు విచ్చేసిన వెంటనే జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.
స్వామి గారు, మన ముందు చూస్తున్న ఒక ప్రత్యేక వాహనంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ పెరేడ్లో పాల్గొన్న ఈ మూడు డిపార్ట్మెంట్, ఇండియన్ రిజర్వ్ బెటాలియన్.
అందరూ గట్టిగా.
ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామి గారు, యానాం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస గారు, సూపర్.
వెరీ గుడ్, వెరీ గుడ్. విద్యార్థులు గట్టిగా. మనందరి తరపున మన ముఖ్య అతిథి గారు, అదేవిధంగా శాసనసభ్యులు మరి బెలూన్లు గాలిలో ఎగరవేస్తున్నారు. చక్కని సన్నివేశం. Thank you sir, thank you.
తడి చెత్తను ఇంటి వద్దే సేంద్రియ ఎరువుగా తయారు చేసుకోవడం మరియు తడి చెత్తను సంపదగా చేసుకోవడం చాలా సులభం. ఈ సేంద్రియ ఎరువును పెరటి తోటలు, మిద్దె తోటలు పెంచుకోవడానికి వాడుకోవచ్చును. ఆరోగ్యకరమైన ప్రతి ఒక్క ఇంటి వారు సేంద్రియ ఎరువుగా తయారు చేసుకోవాలి. పర్యావరణాన్ని కలుషితం కాకుండా చూసుకోవడం పౌరులుగా మనందరి బాధ్యత. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని సేంద్రియ ఎరువును తయారు చేసుకోవాలని ఆశిస్తూ వ్యవసాయ శాఖ వారి శకటం మనందరికీ శకటం ద్వారా మనందరికీ తెలియజేస్తున్నారు.
మరి చక్కగా.
అందరూ సిద్ధంగా ఉండాలండి. మొట్టమొదటిగా జవహర్ మినీ బాలభవన్ వారు మన ముందుకు వచ్చారు. ముదకరాత్త మాదకం అనేటటువంటి చక్కటి శాస్త్రీయ సంగీతానికి చక్కటి నాట్య ప్రదర్శన. Concept high school, seventh Sarada Vidyanikethan high school, eighth Mother Teresa nursing students, cultural programs. Jawahar mini Bal Bhavan వారు సిద్ధంగా ఉండాలండి, రావాలి ముందుకి. జవహర్.
ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకర వినాయకం నమామి తం వినాయకం. నతేతరాది.